Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను, ప్రేమ చేతను తాళిమి చేతను వారిని విమోచించెను. పూర్వ దినములన్నిటను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ఆయన పాపము లేనివాడు. ఆయన ఈ లోకములో ప్రత్యేకముగా జీవించినవాడు. ఆయన పాప రహితుడుగా జీవించాడు. పాపి స్థానములో ఆయన పాపముగా చేయబడి మానవాళి పాపమునకు ప్రాయశ్చిత్తము చేయుటకు ఆయన కల్వరి శిలువలో తన ప్రాణము పెట్టి సమాధి చేయబడి ఆయన మూడవ దినాన మృత్యుంజయుడై ఆయన మరణమును జయించి ఆయన తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం. తన యందు విశ్వాసముంచిన ప్రతి పాపిని ఆయన శాపము నుండి, మరణము నుండి, సమస్త బంధకాల నుండి ఆయన విడిపించి ఆయనే మనలను కాపాడుతూ సంరక్షిస్తూ భరించేవాడిగా మనందరి ఎడల ఆయన తన ప్రేమను వెల్లడి చేస్తూ, సహజంగా కొన్నిసార్లు చిన్న పిల్లలను మనము భుజాల మీదకి ఎత్తుకుని వారిని మనం మోస్తూ మార్గములో నడిపిస్తాం. కొంతవరకు వారిని మనం మోయగలుగుతాం, వారిని తీసుకువెళ్తాం. తరువాత వారిని మన భుజాల మీద నుంచి వారిని దించి వారిని చేయి పట్టి నడిపిస్తాం. చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా చేస్తాం. ఇశ్రాయేలీయులను ఆ అరణ్య మార్గములో దేవుడు మనుష్యుడు తన కుమారుని ఎత్తుకున్నట్లుగా ఆయన వారిని ఎత్తుకుని వారిని కాపాడుతూ సంరక్షిస్తూ మార్గములో నడిపించాడు. మనము పిల్లలను కొంతవరకే మనం ఎత్తుకోగలుగుతాం, కొంతవరకే వారిని మనం మోస్తాం. కానీ మన దేవుడు మనము ముదిమి వచ్చు వరకు, మన తల వెంట్రుకలు నెరయ వరకు ఆయన మనలను చంకను పెట్టుకుని ఆయనే ఎత్తుకుని మనలను రక్షించే దేవుడు, మనలను నడిపించే దేవుడు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ఎవరు మనలను భరించేవారు? ఎవరు మనలను ఎత్తుకోగలరు? ఎవరు మనలను మార్గములో క్షేమకరంగా నడిపించగలరు? కొంతవరకు మన తల్లిదండ్రులు గాని, మన శ్రేయోభిలాషులు గాని మనవారు నడిపించవచ్చును, కానీ ముదిమి వరకు ఎవరు ఎత్తుకోగలరు? ముదిమి వరకు మనల్ని ఎవరు భరించగలరు? మనలను ఆయనే భరించేవాడు. ఇశ్రాయేలీయులు అరణ్య మార్గములో వారు ఎన్నిసార్లు తిరుగుబాటు చేసినా, అవిధేయులుగా వారు ప్రవర్తించినా, అవిశ్వాసులుగా వారు జీవించిన దేవుడు వారిని ఎన్నడూ విడిచిపెట్టలేదు. ఆయన తన భుజాల మీద వారిని నలభై సంవత్సరాలు ప్రభు వారికి ఎండ దెబ్బ తగలకుండా మేఘ స్తంభములోను, రాత్రి చలి దెబ్బ తగలకుండా అగ్ని స్తంభములో ఉండి వారు ప్రయాణములో చెప్పులు అరగలేదు, వారి వస్త్రాలు చినిగిపోలేదు. వారు ఏది కావాలంటే అది దేవుడు పరలోకము నుండి వారికి దేవుడు అనుగ్రహించి వారిని పోషిస్తూ సంరక్షిస్తూ తులో నుండి ఆయన బయటకు తీసుకొచ్చి వారి పక్షముగా దేవుడు యుద్ధములు చేస్తూ వారిని దేవుడే క్షేమకరంగా నడిపించాడు. దేవునికి స్తోత్రం. దేవుడే వారిని తన రెక్కల మీద వారిని మోసాడు, వారిని రక్షించాడు. ఈ ఉదయకాలము ఎలాంటి బాధలో మీరున్నా, ఏ పరిస్థితుల్లో మీరు నలిగిపోతూ కృంగిపోతూ ఒకవేళ వేదన చెందుతూ ఉంటే, ఈ ఉదయకాలము ప్రభు మీ జీవితాలలో ఆయన ఉన్నతమైన కార్యాలను ఆయన చేయగలిగిన దేవుడు. ఎవరు నీ భారమును భరించినా భరించకపోయినా అనుదినము ఆయన మన భారమును భరిస్తూ ఆయన మన యావత్ బాధను చూస్తున్నాడు. ఈ ఉదయకాలము ప్రభు యందు నమ్మిక ఉంచండి. మీ శోధన, మీ కష్టకాల సమయాలలో ఆయన నిన్ను ఎత్తుకొని మోయువాడు ఆయనే అని మీరు గుర్తించి ప్రభు యందు విశ్వాసముంచగలిగితే ప్రభు ఈ ఉదయకాలము ఆయన మీ జీవితాలలో ఉన్నతమైన తన రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదమును దేవుడు కలగచేసి ఆయనే మనలను భరిస్తూ ఆ నిత్యత్వములోనికి ఆయన చేర్చగలిగినటువంటి కృపగల దేవుని యందు విశ్వాసముంచుదాం, ధైర్యం తెచ్చుకుందాం, ప్రభువుని ఆశ్రయిందాం. ఆయనే మనలను రక్షించే దేవుడు. అట్టి రక్షణ ఈ ఉదయకాలం ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఇంతకాలము మమ్ములను మీరే భరిస్తూ, మమ్ములను మీరు ఎత్తుకొనుచు, ఈ ప్రతికూల పరిస్థితులన్నిటిలో మీరు మమ్మల్ని నడిపిస్తున్నందుకే వందనాలు. ఈ ఉదయకాలము అనేక మంది అనారోగ్యాలతో ఉన్నారు, బలహీనులై ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారు నైనా. వారందరినీ మీరు ముట్టండి. ప్రతి ఒక్క బలహీనతను యేసు నామములో గద్దిస్తున్నాను. మీరే ముట్టి స్వస్థపరిచి నెమ్మది, సమాధానము, సంతోషము, మీ గొప్ప ఆదరణ వారికి దయచేసి ఈ ప్రతికూల శోధనలో మీ యందు విశ్వాసము గలవారై జీవించినట్లు మీరే సహాయము చేసి ఉన్నతమైన కార్యాలను జరిగించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.